టుడే నా మార్నింగ్ రొటీన్ని మీతో షేర్ చేస్తాను. రాత్రి గ్రహణం అయింది కదండి, ఉదయం లేచి ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి కదా. లేవగానే బ్రష్ చేసి ఇల్లు గుమ్మాలన్నీ కూడా కడిగేసుకున్నాను అనమాట. కడగడము, తడిబట్ట పెట్టడము ఏదో ఒకటి చేసి నీట్గా శుభ్రం చేసుకోవాలి. అన్నీ చేసిన తర్వాత ఇల్లంతా పసుపు నీళ్ళు చల్లేసుకుని తులసమ్మ దగ్గర, దేవుడి దగ్గర కూడా బియ్యం పిండి, పసుపు, కుంకుమతో ముగ్గు అయితే పెట్టేసుకున్నాను. పూజకి కావాల్సినన్ని రెడీ చేసుకుని పువ్వులు కోసుకురావడానికి అయితే వెళ్ళానండి. గ్రహణానికి ముందు తినే ఆహార పదార్థాలన్నింటిలో కూడా గరిక వేస్తాం కదా, ఉదయాన్నే అవన్నీ తీసేసుకున్నాను. అలాగే మొక్కల మీద శుద్ధ వేస్తామండి. శుద్ధ నీళ్ళలో కలిపేసి వేస్తాము. నేను నైట్ వేసి పెట్టుకున్నాను అనమాట. ఉదయాన్నే ఇంకా దేవుడికి కావాల్సిన పువ్వులన్నీ కూడా కోసుకొస్తున్నాను. ఈరోజు కుండీల్లో అయితే మందారాలు, గులాబీలు చాలా వచ్చాయండి. అవన్నీ కూడా కోసి తెచ్చుకున్నాను పూజ కోసం. దేవుడి దగ్గర దీపారాధన చేసేసుకుని ఇంకా చిన్నుకి త్వర త్వరగా లంచ్ బాక్స్ వండాలి కదా, అందుకని ఫాస్ట్గా పని అయితే చేసేసుకున్నానండి. వంట లేట్ అవుతుందని ఈరోజు మునక్కాయ టమాటా కర్రీ అయితే చేసేస్తున్నాను. అందరికీ కలిపి ఒకేసారి వండేసాను ఇవాళ. కొంచెం లేట్ అయితే అయింది కానీ చాలా ఫాస్ట్గా పని అయితే అయిపోయింది. వంటంతా పూర్తి చేసుకుని టిఫిన్స్ కూడా పెట్టేసిన తర్వాత ఇక చిన్నుకి లంచ్ బాక్స్ అయితే కట్టేస్తున్నాను. ఇక్కడ నేను చూపించే బాక్స్ వచ్చి నేను డిమార్ట్లో తీసుకున్నానండి. మనకి ఆన్లైన్లో కూడా ఉంది. స్టీల్ బాక్స్ కదా, చాలా బాగుంది. బయటకైతే అసలు లీక్ అయితే అవ్వట్లేదండి. ఎవరికైనా కావాలంటే ప్రొడక్ట్స్ దగ్గర ట్యాగ్ చేస్తాను చూడండి. చిన్నుకి లంచ్ బాక్స్ కూడా కట్టేసి కాలేజ్కి అయితే పంపించేశాను. వాళ్ళు వెళ్ళిన తర్వాత లల్లి నేను లోపలికి వచ్చేసి టిఫిన్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నానండి. మార్నింగ్ అందరితో కలిసి టిఫిన్ చేయడం అయితే కుదరలేదు. ఈ పనులన్నీ చేసుకుని లంచ్ బాక్స్ చేసి పెట్టేసరికి లేట్ అయిందనమాట. ఇక వచ్చేసి నేను దోశలు వేసుకున్నాను. దోశల్లోకి ఈరోజు మునక్కాయ కర్రీ అయితే వేసుకుంటున్నాను అనమాట. దాంతోపాటు ఆవకాయ కూడా. సపరేట్గా టిఫిన్లోకి ఈరోజు చట్నీ ఏం చేయలేదండి, ఉన్న వాటితోనే అడ్జస్ట్ చేసేసాను అనమాట. ఒకదానే ఉన్నాను కదా, ప్రశాంతంగా టీవీ చూసుకుంటూ కూర్చుని టిఫిన్ అయితే తినేసాను. మీ అందరికీ ఇష్టమో లేదో నాకు తెలియదు కానీ దోశల్లో కానీ ఇడ్లీలో కానీ ఆవకాయతో తింటే నాకు చాలా చాలా ఇష్టం, చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా తిన్నారా?